మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం 2 to 12% మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
జంట నగరాల్లో బస్సు ఛార్జీలను పెంచిన ఆర్టీసీ కొత్త రేట్లు సోమవారం నుంచి అమల్లోకి వస్తాయని ప్రకటించింది. నగరంలో దశల వారీగా ORR లోపల రాబోయే రెండేళ్లలో 2,800 ఎలక్ట్రిక్ బస్సులను దశల వారీగా ప్రవేశపెట్టాలని భావిస్తోంది. ఎలక్ట్రిక్ బస్సుల కోసం అదనంగా మరో 10 డిపోల ఏర్పాటు సహా వాటికి 10 ఛార్జింగ్ స్టేషన్లను అవసరమవుతాయని అధికారులు పేర్కొంటున్నారు. డిపోలు, ఛార్జింగ్ స్టేషన్ల ఏర్పాటు, వాటి నిర్వహణకు తప్పనిసరి పరిస్థితుల్లో అదనపు ఛార్జీలు వసూలు చేయాల్సి వస్తోందని, అందుకు ప్రజలు సహకరించాలని సంస్థ విజ్ఞప్తి చేస్తోంది.
హైదరాబాద్, సికింద్రాబాద్ పరిధిలో నడిచే అన్ని బస్సుల్లో అదనపు ఛార్జీలు వసూలు చేయనున్నట్లు టీజీఎస్ఆర్టీసీ ప్రకటించింది. పెరిగిన ఛార్జీలను సోమవారం నుంచి వసూలు చేయనున్నట్లు స్పష్టం చేసింది. City ordinary, metro express, E ordinary, E express బస్సుల్లో మొదటి 3 స్టేజీలకు 5 రూపాయలు, నాలుగవ స్టేజ్ నుంచి 10 రూపాయల అదనపు మొత్తాన్ని వసూలు చేయనున్నారు. మెట్రో డీలక్స్, ఈ మెట్రో ఏసీ బస్సుల్లో మొదటి స్టేజికి 5, రెండో స్టేజ్ నుంచి 10 రూపాయలు అదనపు ఛార్జీ వసూలు చేయనున్నారు. హైదరాబాద్లో ప్రజా రవాణా మెరుగుపరిచేలా చర్యలు చేపట్టిన ఆర్టీసీ పూర్తిస్థాయిలో ఎలక్ట్రిక్ బస్సులు అందుబాటులోకి తెచ్చేలా పక్కా ప్రణాళికతో ముందుకెళుతోంది. మరిన్ని బస్సులు తీసుకొస్తే వ్యక్తిగత వాహనాల వాడకం తగ్గడం, ప్రజా రవాణా వినియోగం పెరుగుతుందని భావిస్తోంది. ఈ మేరకు ప్రభుత్వ ఆదేశాలతో 2800 కొత్త ఎలక్ట్రిక్ బస్సులు సమకూర్చుకునేందుకు యాజమాన్యం ప్రణాళికలు సిద్ధం చేసింది. ఆ ఎలక్ట్రిక్ బస్సులకి మౌలిక సదుపాయాలు కల్పించేలా చర్యలు చేపట్టింది. ప్రస్తుతం గ్రేటర్ హైదరాబాద్లో 25 డిపోలుంటే డిపోల పరిధిలో 265 ఎలక్ట్రిక్ బస్సులు నడుస్తున్నాయి. ఈ ఏడాదిలో మరో 275 ఎలక్ట్రిక్ బస్సులు అందుబాటులోకి వస్తాయని ఆర్టీసీ వెల్లడించింది. ఒక్క డిపోలో 8 కోట్ల వ్యయంతో పూర్తిస్థాయిలో ఛార్జింగ్ కోసం హెచ్టీ కనెక్షన్లు ఏర్పాటు చేసింది. మరో 19 డిపోల్లో ఛార్జింగ్ కోసం హెచ్టీ కనెక్షన్లు ఏర్పాటు చేయనున్నారు. ప్రజా రవాణాని మరింతగా విస్తరించేందుకు కొత్తగా 10 డిపోలు, 10 ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయాలని భావిస్తుంది. వాటి మౌలిక సదుపాయాల కోసం వచ్చే ఏడాది నుంచి 392 కోట్ల మేర వ్యయం అవుతుందని అధికారులు అంచనా వేశారు. ఆ భారాన్ని మోసే అవకాశం లేనందున సిటీ బస్సుల్లో అదనపు ఛార్జీని వసూలు చేసేందుకు అనుమతివ్వాలని ప్రభుత్వానికి ఆర్టీసీ యాజమాన్యం ప్రతిపాదించింది. ప్రతిపాదనకి సెప్టెంబర్ 23న రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది. తప్పనిసరి పరిస్థితుల్లో అదనపు ఛార్జీలు వసూలు చేయాల్సి వస్తుందని, అందుకు ప్రజలు సహకరించాలని సంస్థ విజ్ఞప్తి చేస్తోంది.